Aalokanam విశ్లేషణ వేదికకు స్వాగతం. రామాయణ విశేషాలు ధారావాహికలో భాగంగా ఈరోజు నేను చెప్పబోయే అంశం, శ్రీరాముడికి తాను విష్ణువు అవతారమని తెలియదు, కానీ మరికొందరికి తెలుసు. ఎవరికి తెలుసు? ఎలా తెలుసు? విశ్వామిత్రుడికి, వశిష్ఠుడికి, భరద్వాజుడికి, అలాగే గౌతమ మహర్షికి, అగస్త్య మహర్షికి వీళ్లకు మాత్రం ఆయన విష్ణువు యొక్క అవతారమని తెలుసు. ఏ విధంగా అంటే, విశ్వామిత్రుడు తన యాగ సంరక్షణ కోసం శ్రీరామచంద్రుడిని తీసుకువెళ్ళాలని దశరథ మహారాజు దగ్గరకు వచ్చాడు. అడిగాడు, నీ కుమారుడైనటువంటి శ్రీరామచంద్రుడిని నాతో పంపించు యాగాన్ని రక్షణ చేయటానికి అని. అప్పుడు దశరథుడు తన బాలుడింకా చిన్నవాడని, బాలుడని, పదహారు సంవత్సరాలు కూడా నిండని పసివాడని, రాక్షసులతో యుద్ధం చేయలేడని, అవసరమైతే నేను వచ్చి రాక్షసులను సంహరించి మీ యాగాన్ని సంరక్షిస్తాను అన్నాడు. విశ్వామిత్రుడు నవ్వుకున్నాడు. అంటే శ్రీరాముడి యొక్క అవతార లక్ష్యం తండ్రి అయిన దశరథుడికి తెలియదు అని ఆయన గ్రహించాడు. అప్పుడు ఓ మాట అన్నాడు, మహారాజా, అహం వేద్మి మహాత్మానం రామం సత్యపరాక్రమం వశిష్ఠోపి మహాతేజ ఏచేమే తపసి స్థితాః అన్నాడు. అహం వేద్మి రామం సత్యపరాక్రమం, రాముడి యొక్క పరాక్రమం గురించి అహం వేద్మి, నేను ఎరుగుదును, నాకు తెలుసు అన్నాడు. ఇక్కడ అహం వేద్మి అనే పదానికి అర్థం, అహం అంటే నేను, వేద్మి అంటే ఎరుగుదును అని అర్థం చెప్పుకోవచ్చు సాధారణంగా. కానీ ఈ అహం అనే పదంలో ఒక సూక్ష్మమైనటువంటి నిగూఢార్థం దాగి ఉంది. అహహ అంటే విష్ణువు అని అర్థం. మనం విష్ణు సహస్రనామాలను పఠించేటప్పుడు అందులో ఒక పదం వస్తుంది, అహ సంవత్సరో వ్యాళ ప్రత్యయ సర్వదర్శన అని. అక్కడ అహహ అనే మాట వచ్చింది, అంటే విష్ణువు అని అర్థం. ఇక్కడ అహం వేద్మి అంటే అహం అంటే అహహ అనే పదానికి ద్వితీయ విభక్తి ఏకవచనం అహం. అంటే ఈ శ్రీరాముడు విష్ణువు యొక్క అవతారమని నేను ఎరుగుదును అని విశ్వామిత్రుడు దశరథుడితో నర్మగర్భంగా పలికాడు. అంతేకాదు, ఈ వశిష్ఠుడికి కూడా తెలుసు అన్నాడు. వశిష్ఠోపి మహాతేజ ఏచేపి తపసి స్థితాః. ఇదిగో ఇక్కడ ఈ తాపసులలో ఉన్న వశిష్ఠుడికి కూడా తెలుసు అన్నాడు. అయితే విశ్వామిత్రుడి మాటల్లో ఉన్నటువంటి సూక్ష్మ రహస్యాన్ని గ్రహించేటువంటి స్థితిలో దశరథుడు లేడు. సరే, శ్రీరాముడు విష్ణువు యొక్క అవతారం అని భరద్వాజ మహర్షికి ఎలా తెలుసు అంటే, శ్రీరాముడు సీతాలక్ష్మణులతో కలిసి వనవాసానికి వచ్చేశాడు. భరతుడు ఏ విధంగానైనా శ్రీరామచంద్రుడిని తిరిగి అయోధ్యకు తీసుకువెళ్లాలని, ఆయన్ని పట్టాభిషిక్తుడిని చేయాలని సకుటుంబంగా బయలుదేరి శ్రీరాముడు ఉంటున్నటువంటి వనానికి చేరుకున్నాడు. ముందుగా భరద్వాజ ఆశ్రమానికి చేరుకున్నాడు సకుటుంబంగా భరతుడు. ఆ వచ్చినటువంటి భరతుడు తనతో పాటు కూడా వచ్చినటువంటి కైకను భరద్వాజ మహర్షికి పరిచయం చేసి, ఈమె చేసినటువంటి దోషం వల్లనే ఇంత ముప్పు వచ్చింది అని చెప్పాడు. అప్పుడు భరద్వాజ మహర్షి భరతుడితో ఒక మాట అంటాడు. నా దోషేన అవగంతవ్య కైకేయి భరత త్వయా రామ ప్రవ్రాజనం హియేతత్ శుభోదర్కం భవిష్యతి అన్నాడు. ఓ భరత, నువ్వు ఈ విషయంలో నీ కైక యొక్క దోషాన్ని ఏమీ పరిగణించకు. ఎందుచేతనంటే శ్రీరాముడి యొక్క ఈ వనవాసం వల్ల లోకోపకారం జరుగుతుంది అన్నాడు. ఆ లోకోపకారం జరగడానికి కారణం ఆయన విష్ణువు యొక్క అవతారమే అని భరద్వాజ మహర్షికి తెలుసు కాబట్టే ఆ మాట అనగలిగాడు. ఇక గౌతమ మహర్షికి ఎలా తెలుసు? అహల్య గౌతములు దంపతులు. అహల్య ఇంద్రుడితో సంగమించి తప్పు చేసింది అని గ్రహించినటువంటి గౌతమ మహర్షి ఆ అహల్యను శపించాడు. నువ్వు ఈ అరణ్యములో ఎవరికీ కనిపించకుండా అదృశ్య రూపంగా ఉండి ఈ దుమ్ము ధూళిలో పొరలాడుతూ తపస్సు చేస్తూ ఉండు అని శిక్ష విధించాడు. శిక్ష విధించిన తర్వాత అహల్య ఆయన్ని ప్రార్థించింది, నన్ను క్షమించి నా యొక్క శిక్షకు ఉపసంహారాన్ని సూచించండి అని ప్రార్థించింది. అప్పుడు గౌతమ మహర్షి ఒక మాట అన్నాడు. యదా చైతద్వనం ఘోరం రామో దశరథాత్మజ ఆగమిష్యతి దుర్ధర్ష తదా పోతా భవిష్యసి. దశరథుడి కుమారుడైన శ్రీరామచంద్రుడు ఎప్పుడైతే ఈ ఆశ్రమంలో పాదం మోపుతాడో ఆయన పాద స్పర్శ వల్ల ఈ వనమంతా కూడా పునీతమవుతుంది, అప్పుడు నీకు శాప విమోచనం కలుగుతుంది అన్నాడు. శ్రీరాముడి యొక్క పాద స్పర్శ వల్ల ఈ ఆశ్రమం పావనమవుతుంది అని గౌతమ మహర్షి చెప్పగలిగాడు అంటే ఆ పాదం విష్ణుమూర్తిదే అని ఆయనకి బాగా తెలుసు. ఇక అగస్త్య మహర్షికి ఎలా తెలుసు అంటే, రాముడు తన భార్య సీతతోనూ లక్ష్మణుడితోనూ వనవాసంలో ఉండగా అనేక మంది మునుల ఆశ్రమాలను సందర్శించారు. అందులో భాగంగా శరభంగ మహర్షి ఆశ్రమాన్ని, సుతీక్ష్ణ మహర్షి ఆశ్రమాన్ని, మాండకర్ణి ఆశ్రమాన్ని సందర్శించిన తర్వాత అగస్త్యభ్రాత ఆశ్రమాన్ని కూడా సందర్శించాడు. అగస్త్యభ్రాత అంటే అగస్త్యుడి యొక్క సోదరుడు. ఆశ్రమాన్ని కూడా సందర్శించిన తర్వాత అగస్త్యుడి యొక్క ఆశ్రమానికి చేరుకుని ఆయనకు నమస్కారం చేసి తన వివరాలన్నీ తెలియజేశాడు. అప్పుడు ఆ అగస్త్య మహర్షి మనసులో నవ్వుకని శ్రీరామచంద్రుడితో అన్నాడు, విదితో హ్యేష వృత్తాంతో మమ సర్వం తవైనఘ.
తపసస్య ప్రభావేన స్నేహాత్ దశరథస్య చ. నాకు నీ చరిత్ర అంతా తెలుసయ్యా, నా తపస్సు యొక్క ప్రభావం వల్ల నేనంతా గ్రహించగలిగాను. మీ తండ్రి అయిన దశరథుడు నాకు స్నేహితుడు కూడా అన్నాడు. కాబట్టి అగస్త్య మహర్షికి కూడా శ్రీరాముడి యొక్క అవతార లక్ష్యం ముందుగానే తెలుసని మనం భావించాలి. ఆ అగస్త్య మహర్షి కదా రామరావణ యుద్ధంలో శ్రీరామచంద్రుడికి ఆదిత్య హృదయాన్ని బోధించాడు. కాబట్టి శ్రీరామచంద్రుడికి తాను విష్ణువు యొక్క అవతారం అని తెలియకపోయినప్పటికీ విశ్వామిత్రుడికి, వశిష్ఠుడికి, భరద్వాజుడికి, గౌతముడికి, అలాగే అగస్త్య మహర్షికి తెలుసు. ధన్యవాదాలు.